ఏం తమాషాగా ఉందా? నాకేం తెలియదు అనుకుంటున్నారా? వద్దు అంటే కూడా ఏం కాదు మేడం, బిల్లులో పెట్టమని చెప్పినారంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. పిల్లలకి ఏమంటున్నారు? మరి ఎందుకున్నాయి ఇక్కడ అవి? ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ? పొద్దున వచ్చాయి. ఏంటండి వీళ్ళు అవసరమైతే వాడుకుంటామని పెట్టుకున్నారంట. మీ కలర్ వేసిస్తారమ్మా ఎగ్?
లేదు మేడం.
ఇక్కడ ఇవ్వరు.
బయట
ఎన్ని ఎగ్స్ ఇస్తారు? సైజ్ ఆఫ్ ఎగ్ ఏంటమ్మా?
మేడం, మామూలుగా బయట స్కూల్స్ వాళ్ళకి కలర్ ఇస్తారు మేడం. కలర్ ఉండదు మనకి ఎగ్ సప్లయర్స్తో చాలా ఇబ్బందిగా ఉండింది మేడం. ఈ ఎగ్స్ కనుక మనం
ఎవరు సప్లైస్ ఇది?
గిరిజన వాళ్ళు మేడం.
గిరిజన వాళ్ళనా?
Government supply madam, through government.
ఇదేంటిది?
Dalda Dalda.
Dalda వాడతారా స్కూల్లో?
మేడం.
మొత్తం తరంగా ఉన్నాయి.
ఇవి అంతే ఉన్నాయి, మొత్తం పౌడర్.
ఏ చూడు చూడు చూడు.
చూడండి అన్న. వద్దు అంటే కూడా ఏం కాదు మేడం, బిల్లులో పెట్టమని చెప్పినారంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. పిల్లలకి ఏమంటున్నారు? మరి ఎందుకున్నాయి ఇక్కడ అవి? ఏం తమాషాగా ఉందా? నాకేం తెలియదు అనుకుంటున్నారా? కూడా ఏం కాదమ్మా తీసుకొని బిల్లులో ఏమో అన్నాడు. అసలు నువ్వు తీసుకోవడం ఎందుకు? అది పిల్లల జీవితాలతో చెలగాటలు ఆడుతున్నారా, లేకుంటే మీ ఇళ్ళకి తీసుకుపోవడానికి ఇవన్నీ?
అట్లే ముందు తీసుకోతాం మేడం.
చేతికి తీసుకున్నాను.
బయట పారేస్తాం.
పారేపించడానికి నువ్వు ఎందుకు తీసుకొని ఇక్కడ పెట్టావు? పారేసేదానికి ఇక్కడ ఎందుకున్నాయి అవి?
స్పెషల్ డై కింద యాపిల్స్ తెమ్మంటే అతను వెళ్ళిపోయి వాళ్ళు యాపిల్స్ తెమ్మంటే చెప్పమ్మా దీని గురించి.
ఎలా తింటారమ్మా ఇవి?
బ్యాలెన్స్ పెట్టింటే కూడా యాపిల్స్ తెమ్మంటే ఇది తెచ్చినారు.
కూలింగ్ చూసుకోవడానికి కూలింగ్ లేదు కదా, ఇది ఉంది కదమ్మా.
తీసుకో.
మీ కలర్ వేసిస్తారమ్మా ఎగ్?
లేదు మేడం.
ఏందమ్మా ఇది?
పౌడర్ లేకపోతే
ఎట్లా ఇస్తారు అనుకున్నారు? దోశలకే కదా ఇవి,
ఇడ్లీ
ఇడ్లీకి దోశ. ఏంటిది పొడి? వాళ్ళు ఇయ్యడమే ఇట్లా ఇస్తున్నప్పుడు మీరు ఎట్లా తీసుకో? June 20, July, August, September. ఇవన్నీ పారేసేకేనా ఇంకా? ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ? పొద్దున వచ్చాయి.
గోంగూర పొద్దున.
వాడిపోకోకుండా.
వేసినారు, కవర్ వేసినారు, ఇప్పుడు తీసేసినారు.
ఇప్పుడు తీసాను.
వాడిపోకుండా ఏంటి తీసుకోవడమే, వాడిపోయినా తీసుకున్నారు మీరు. బాబా
అవసరమైతే వాడుకుంటాం.
ఏంటండి వీళ్ళు అవసరమైతే వాడుకుంటామని పెట్టుకున్నారంట, ఇవాళ డిస్పాచ్ అయినాయంట, ఇదైతే పిల్లలకి ఇవ్వమంటున్నారు. ఏ సెక్యూరిటీ?
మామూలు మనం సెక్యూరిటీ 5+1 వస్తుంది మేడం.
దీంట్లో వాటర్ రావాలి కదా.
అదంతా నిండిన తర్వాత మనం 1 వీక్ లంచ్ బ్యాగ్ మేడం, ఆ లంచ్ బ్యాగ్ ఇట్లండి
ఫిల్టర్ క్లీనింగ్ ఎప్పుడెప్పుడు చేయిస్తారు?
చేయిస్తాం మేడం. వాళ్ళు అది వాళ్ళు టెక్నీషియన్స్
అది ఎప్పుడు చేయిస్తున్నారు అని అడుగుతున్నాను.
వాళ్ళు ఎవ్రీ 3 మంత్స్ కానీ నాడు నేడులో వాళ్ళు బ్యాగ్
రిజిస్టర్ ఉందా? రిజిస్టర్
పైకి పైకి మేడం, పైకి ఎత్తండి.
కాదు, టెండర్స్ కూడా తీసుకుంటాము, మేము తెప్పిస్తాము, అక్కడి నుంచి
సప్లై చేసి
తీసుకుని అదే మరి.
ఏం పేరమ్మా ఆయన పేరు?
రాజు రాజా.
రాజా నాకేమైనా చుట్టమమ్మా? ఎవరు ఏజెన్సీ ఎవరు, లేకుంటే ఎప్పటి నుంచి ఉన్నారు?
మేడం ఇవి టెండర్స్ అన్నీ కూడా కలెక్టర్ అప్రూవల్తో లాస్ట్ ఇయర్ అయినాయి కదా మేడం, వాళ్ళే సప్లై చేస్తున్నారు మేడం. ఇతనికి ఎగ్ అనే అతను మాత్రం రెగ్యులర్గా తేకపోవడంతో మేమందరం మెమోస్ ఇష్యూ చేసాం మేడం. అతనికి మళ్ళీ నెక్స్ట్ అతనే ఇస్తున్నాడు మేడం.
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చాం.
మెమో ఇష్యూ చేసిన తర్వాత ఎట్లా వస్తుంది?
ప్రతిరోజు కూడా ఏ రోజైనా కూడా అంటే అతను ఇప్పుడు
మేడం, లాస్ట్ కండి.
ఏం పప్పు అమ్మా ఇది?
సొరకాయ పప్పు, సొరకాయ.
మేడం. రమేష్ అన్న.
బియ్యం ఎక్కడి నుంచి తెస్తున్నారు?
Civil supply
civil supply.
Side రండి.
నేను ఇక్కడ పోతాను.
చూపించమని.
మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో జూనియర్స్ పడకూడదనే ఆలోచన ఉంటుంది కదా. అవునా? నేను కూడా హాస్టల్లో ఉన్నాను, నాకు తెలుసు.
ఏం చెప్పండి, మీతో పని చేయించుకుంటున్నారు కదా ఇక్కడ.
ఓకేనా? ముందు నుంచి కూడా ఇట్లే
ఆ?
నిజం చెప్పాలి, మీరు చెప్పాలి నిజం.
పెద్దోళ్ళు మీరు చెప్తేనే చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు రోజు రాను కదా నేను వచ్చినప్పుడు కరెక్ట్గా అన్ని చెప్తే మీకు అన్ని సెట్ చేశాను. ఓకేనా? భయపడకూడదు, మీ రైట్ అది. నాకు మంచి మీరు ఎవరిదైనా పనులు చేయించుకుంటున్నారా ఇక్కడ? ఎవరైనా చేస్తారా స్టూడెంట్స్ ఇక్కడ పనులు? అన్ని అంటున్నాడు, భయపడొద్దు. నాకు కంప్లైంట్స్ వచ్చాయి, అందుకే వచ్చా. ఏమైనా మళ్ళీ ఇంతమంది స్టూడెంట్స్ కి మేలు చేసిన వాళ్ళు అవునా? పురుగులు పురుగులు చట్నీ ఇస్తున్నారు, మాడిపోయిన పాల వాసనతో వచ్చి పెరిగేస్తున్నారు, అవునా కాదా? నిజమే కదా. అవన్నీ తెలుసుకునే వచ్చాను నేను. అవన్నీ మీరు చెప్తే ధైర్యంగా నేను చేంజ్ చేపిస్తాను. మీరు ఎందుకంటే